ఎవరికి కూడా అవకాశం లేదు. పరిశుద్ధాలయంలో యాజకుడు తప్ప ఎవరు కూడా ప్రవేశించడానికి వీల్లేదు. అలాంటిది దేవుడు క్రొత్త నిబంధనలో మనుషులకు ఏం చేశాడు అంటే ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం ఇచ్చాడు. ఎవరైనా దేవుని ఆలయంలోనికి, ఆయన ఆవరణంలోనికి రావచ్చు. ఈ తెరను ఏం చేశాడు దేవుడు? చించేసేసాడు. ఆయన చనిపోయినప్పుడు అదే జరిగింది. దేవాలయంలో పెద్ద తెర చినిగిపోయింది. ఇంకెవరైనా రావచ్చు. ఆయన కృప వలన మనం ఆయన మందిరంలో ప్రవేశిస్తాము. ఇరవై మూడో అధ్యాయం చూడండి కీర్తనలోనే, ఇరవై మూడవ కీర్తన ఆరో వచనంలో దావీదు కోరిక చూడండి ఏంటో ఇక్కడ.
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో.
కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
ఏ ఇల్లు లేదే దానికి. ఆయనకు హృదయంలో ఉన్న వాంఛ, నేను దేవుని మందిరంలో నివాసము చేసేదను. మనకి ఎప్పుడన్నా ఈ ఆలోచన వచ్చిద్దా? అసలు రాదుగా. ఎందుకని? నీకు వాల్యూ తెలియదుగా. పందికేం తెలుసుద్ది ముత్యం విలువ అనా కదా. దేవుని సన్నిధిలో గడపటం అనేది ఎంత భాగ్యమో ఎప్పుడు తెలుసుకుంటారు? చక్కగా పనులన్నీ త్వరగా ముగించుకొని మందిరం అందుబాటులో ఏడో ఓ పది కిలోమీటర్లో ఉంటే అయ్యో పోలేంలే, మనకు కుదరదులే అనుకోవచ్చు. అవకాశం ఉన్నప్పుడు ఇలా కనీసం రోజు కాదు, అవకాశం ఉన్నప్పుడు ఆయన ఆలయంలో చేరి ధ్యానం చేయటం ఎంత భాగ్యం అది. అలాంటి అవకాశాన్ని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు? ఫ్యాషన్ అయిపోయింది ఆరాధన కూడా ఫ్యాషన్. ఏదో ఆ రెండు గంటలు అయిపోయిందా వెళ్ళిపోయావా, ఇంకా మరలా ఇంకా అవకాశం అవకాశం లేకపోతే వేరు, ఓకే. ఉన్నా కానీ దేవుని ఆలయంలో చిరకాలం ఉండాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ఇరవై ఏడో అధ్యాయంలో నాలుగో వచనంలో చూడండి, అక్కడే ఇరవై ఏడో అధ్యాయము, యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాడు రాజు.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని
అబ్బాయి నీకు ఏం వరం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటారు వరం?
దానిని నేను వెతుకుచున్నాను.
ఆ ఏం వరం కావాలి చెప్పండి, మీరైతే ఏం కోరుకుంటారు?
యెహోవా
ఆయన ఏం అడిగాడు తర్వాత చూద్దాం. కానీ నీకు ఈ వరం ఒకటి ఇస్తున్నాను, ఏం వరం కావాలమ్మా, ఏం వరం కావాలి కోరుకోమంటే ఏం చెప్తాం? ఏం వరం కావాలి? అంత సడన్గా అడిగినా కూడా చెప్పే ఛాన్స్ లేదు కదా. ఆలోచించుకొని ఇంటికి వెళ్ళి నిదానంగా రాసుకొని మరలా మిస్టేక్ లేకుండా ఒకటే ఫుల్ స్టాప్ లేకుండా కామాలతో పది కలిసి వచ్చేలా అడగటమేగా, అనా కదా. ఏం వరం కావాలి? స్మైల్ ఏం మారలేదుగా. ఒక పదేళ్ల క్రితం అడిగితే ఇంతే పరలోకం కావాలని అడిగింది, ఇస్తే సంతోషమేనా?
సంతోషమేనా? పరలోకం చాలా ఏమొద్దు, ఇంకా ఏమి ఏమొద్దు. పరలోకం చాలా చాలా అంటే ఇంకట్టట్ట కదా, అన్నీ కావాలి, అది కూడా కావాలి కదా. ఒక వరం అడిగితే ఆయన అడిగాడు, ఆయన ఆలయంలో ధ్యానం చేసేటువంటి వరము, ఆయన ప్రసన్నత చూసే వరం అడిగాడు. ఆయన ప్రసన్నత ఎప్పుడు ఆయనతో ఉండడం, ఆయన ఆలయంలో ధ్యానం చేయటం, ఈ వరంలో ఉన్నాడు ఆయన. ఆ వరం అడిగాడు, ఇంకేం అడగల. ఏమడుగుతావు? మనలాంటి వాళ్ళు ఏమడుగుతారు? ఏమడుగుతావు? ఉద్యోగం అడుగుతారు, పెళ్ళి అడుగుతారు, లేకపోతే పొలం అడుగుతారు, స్థలం అడుగుతారు, పెద్ద ఇల్లు అడుగుతారు. ఆయనకి ఏమన్నా లేవా? అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా ఆయన అసలు సంగతి తెలుసుకొని ఇవన్నీ శాశ్వతం కాదు, ఇవన్నీ కాదులే అని ఆయన ఆలయంలో చేరి ఆయన్ని ఘనపరిచే భాగ్యాన్ని అడిగాడు. ఇరవై ఆరో అధ్యాయం చూడండి, అక్కడే ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం మాట రాయబడింది చూడండి.
యెహోవా నీ నివాస
యెహోవా నీ నివాసములు,
నీ తేజో మహిమ
నీ నివాస మందిరము, నీ తేజో మహిమ నిలుచు స్థలము.
నీ తేజో స్థలమును నేను ప్రేమిస్తున్నాను.
మందిరంలో ఏముంటుందట? ఆ నేను దేన్ని ప్రేమిస్తున్నాడు? ఆయన తేజో మహిమ నిలిచేటువంటి ఆయన ఆలయాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. దేవుని మందిరంలో ఏమున్నదంట? ఆయన తేజస్సు. పాడతాం కదా, దేవుని తేజస్సు నిలిచే స్థలం ఇది. నీకు తేజస్సు కావాలంటే ఎక్కడా? ఆయన ఆలయంలో దేవుని తేజస్సు ఉంది. నీకు కావాలంటే అక్కడ కదా రావాల్సింది. ఆయన ఆలయంలో ఆయన తేజస్సు ఉంది. ముప్పై ఆరులోకి వెళ్ళిపోదాం. ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే మందిరంలో ఏమున్నది?
నీ మందిరం యొక్క సమృద్ధి వలన
నీ మందిరము యొక్క, కీర్తనలు ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
వారు సంతృప్తి నొందుచున్నారు.
మందిరంలో ఏముందంట? సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. మందిరంలో సమృద్ధి, సంతృప్తి. చాలా కాలం, సుదీర్ఘ కాలం పాటు నేను మందిరంలోనే ఉండి మందిరంలోనే తిన్నాను. ఎవరెవరు ఏం తిన్నారో నాకు తెలియదు. నాకు అసలు మామూలు సాధారణమైన ఏం తెలియదు, అన్ని శ్రేష్టమైనయే, హ్యాపీయే. సమృద్ధి. మందిరంలో అన్నం లేదు అనే ఆప్షన్ లేదు ఇక్కడ. లేని పరిస్థితులు ఉన్నాయి, ఉంటాయి, కానీ ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఏమి తక్కువ అయ్యేది కాదు. కావలసినవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. దేవుడు ఏం చేస్తాడంటే ఆ మందిరంలో సమృద్ధిని ఉంచేలా చేస్తాడు. మందిరంలో ఏముంటది? సమృద్ధి ఉంటది. ఆ సమృద్ధి వలన సంతృప్తి వస్తది. అదండి, ఆయన ఆలయంలో సమృద్ధి ఉంది, సంతృప్తి కూడా ఉంటుంది. ఆ ఆలయంలో ఎదుగుతాం. ఎలా ఎదుగుతామో తెలుసా? యాభై రెండు చూడండి, అదే కీర్తనల గ్రంథంలో యాభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో దావీదు చూడండి ఎన్ని మాటలు రాశాడు ఆయన ఆలయం గురించి.
నేనైతే నేనైతే
యాభై రెండో అధ్యాయము
నేనైతే దేవుని మందిరములో
ఎనిమిదో వచనం, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను.
నీ మందిర ఆవరణములో పచ్చని ఒలీవనే. అక్కడ ఇంకా వాడిపోవడానికి లేదు. ఆయన మందిర ఆవరణంలో ఉన్న చెట్టు అది నిత్యము కూడా పచ్చగా అది ఫలిస్తూనే ఉంటుంది. అలాగా ఉన్నారు. ఎనభై నాలుగులోకి వెళ్ళిపోదాం. అదే కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే, నీ ఆవరణములో, ఎనభై నాలుగో అధ్యాయము పదో వచనం అందరం కూడా చూడండి, పర్లేదు.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
శ్రేష్టము.
ఎంత మాట! ఒకరోజు గడిపితే వెయ్యి దినముల కన్నా శ్రేష్టము అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆయన ఆలయంలో ఒక రోజు మనం స్పెండ్ చేయగలగడం వెయ్యి దినముల కన్నా శ్రేష్టమంట. మరి ఆయన ఆలయంలో మనం ఎంత సమయం కేటాయిస్తున్నాం ఆలోచన చేసుకోండి. కేటాయించగలుగుతా ఉన్నామా? ఆయన ఆలయంలో సమయాన్ని పెట్టుకొని ఆయన ఆలయంలో ప్రార్థన చేయడంలో గడపాలి. ఆయన ఆలయంలో ధ్యానం చేయడానికి టైం పెట్టుకుంటే ఎంతో ఆశీర్వాదకరం. పెట్టుకోవాలి, టైంని ఏర్పాటు చేసుకోవాలి. చాలా మంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత మామూలుగా అదర్ రిలీజియస్లో వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ విడిచిపెట్టేస్తారు. ఒక ఏజ్ రాగానే అయిపోయింది, ఇంకేమీ అవసరంలా. ఏం చేస్తా అంటే ఇంకా వెళ్ళి ఆ ఆలయాల్లో అట్లా ఇట్లా తిరిగేదో అనుకొని అలా బతుకుతాం. వస్తే వస్తాం ఇంటికి, లేకపోతే లేదని కూడా చెప్పేస్తాం. ఏంటి వాళ్ళ ప్రాధాన్యత? ఇంత కట్టినిల్లు ఉంటది కదా, మరి ఇన్ని ఉన్నాయి కదా, అవన్నీ మ్యాటర్ కాదు. మేము మా జీవితంలో ఇక ఎంతవరకు ఇలా బ్రతికింది చాలు, ఇక ఏదో ఈ ఈ అవసాన దశలో లేదా ఈ చివరి దశలో అయినా సరే సంతోషంగా హ్యాపీగా వాటిలో ఆనందం పొందుతా ఉంటారు. మరి క్రిస్టియానిటీలో దేవుని ఆలయంలో, ఆయన సన్నిధిలో, ఆయన పరిచర్యలో ఆయనకు ఉపయోగపడే జీవితాన్ని జీవించడానికి ఏమన్నా ఉందా? అరవై కాదు ఎనభై వచ్చినా కానీ మనకి ఇల్లు వదిలిపెట్టి రాబుద్ది కాదు కొంతమందికి. ఆ టీవీలో వదిలి రాబుద్ది కాదు, ఆ పనికి మాలిన ముచ్చట్లు వదిలి రాబుద్ది కాదు. ఈ పనికి మాలిన పనులు ఇక సచ్చిందా చేస్తూనే ఉంటారు కొంతమంది. ఓ పని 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 ఎప్పుడు దాకా? ఎప్పుడు దాకా? అయిపోయిందాకా. కొంతవరకే కొన్ని, ఇంకా తర్వాత చేసే ఏమి లేవు. మనకేంటంటే ఆశ ఒకేసారి వెయ్యి తరాలకు సంపాదించి పోదాం. వెయ్యి తరం కాదు, నీ తరం అవ్వదు, నీ టైం ఫుల్గా అవ్వదు. ఇంకా నలభైకే నడువులు పడిపోతున్నాయి, అరవైకే అన్ని అరిగిపోతున్నాయి, ఇంకేమి లేదా. డెబ్బైలు ఎనభైలు అమ్మమ్మలాగా ఉండటానికి అవకాశం ఉందా? ఏమో ఉంటుందో లేదో ఎవడికి తెలియదు. ఇంటి నిండా టాబ్లెట్లు, ఒంటి నిండా రోగాలు. కారణం ఏమిటి అంటే తినే తిండి, చేసే పని, పరిస్థితులు. చేయకపోతేనేమో గడవదు, చేస్తేనేమో బాడీ సహకరించదు. కాబట్టి లైఫ్ని డిజైన్ చేసుకోవాలి, సంతృప్తి కలగాలి, దేవుని సన్నిధిలో ఉండడం, ఆయన పనిలో ఆయన పరిచర్యలో వెళ్ళటం, దీన్ని మించింది ఏమీ లేదు. ఇంకా చాలు అనుకొని ప్రభు మందిరంలో ప్రభు పనిలో ఉండేటువంటి ఆలోచన పెట్టుకుంటే దాన్ని మించింది ఏది కూడా ఉండదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ తర్వాత తొంభై రెండులో కూడా చూడండి, తొంభై రెండులో ఇంకో మాట ఉంది. తొంభై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆయన సన్నిధిలో ఒలీవ మొక్క వలె మనం ఉంటామని బైబిల్ చెప్తుంది. తొంభై రెండో అధ్యాయం పదమూడో వచనం చూడండి ఏం చెప్తుందో, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లెదరు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు వర్ధిల్లుదురు.
చక్కగా మంచి పాట కూడా ఉందిగా, వర్ధిల్లెదము. ఆ నాటబడితే కదా నువ్వు వర్ధిల్లడానికి. నువ్వు ఏడ నాటబడ్డావు? నాటకాలు వేసే వాళ్ళ దగ్గర నాట నాటబడ్డావు. ఎక్కడా నాటబడింది? దేవుని మందిరంలో నాటబడాలి అంటే ఏంటి? నీకు అక్కడ ప్లేస్ ఉండాలి, నీవు అక్కడ నీ సమయాన్ని గడుపుతూ ఉండాలి. నువ్వు అక్కడ ఉంటే ఓకే, నువ్వు వర్ధిల్లుతావు. ఆయన మందిరంలో నాటబడకుండా ఎక్కడెక్కడో నాటబడితే ఏం వర్ధిల్లుతావు చెప్పండి? దావీదు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు, గ్రహించాడు గ్రహించాడు. అందుకే ఆయన మందిరాన్ని అంతగా ప్రేమించాడు. ప్రశాంతంగా ప్రశాంతంగా ఎక్కడ పడితే అక్కడ కాదు పోవాల్సిందే. ప్రశాంతంగా కావాలంటే ఎక్కడికి? దేవుని యొక్క ఆలయంలో. సమస్య, దుఃఖము, బాధ అదేదైనా ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్తే పోతాయి. ప్రాక్టికల్లీ ప్రూవ్ అయిన విషయమేగా ఇది. అది ఆలయంలోకి వెళ్ళడం, ప్రార్థన చేయడం, ఆయన సన్నిధిలో గడపటం వల్ల ఎంతో మంది ఆశీర్వదించబడ్డారు. అందుకే ఎవరికి అంటే మందిరం ఇది ఈ మధ్య చూస్తా ఉన్నాగా, నాకు తెలిసింది ఒకటే, యెషయా గ్రంథం యాభై ఆరు ఏడులో ఉంటది, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ఎవరికంట మందిరం ఇది? అందరికా? ఈ మందిరం అందరికా? అందరికేనా? ఎవరైనా రావచ్చా? ఏమన్నా రావచ్చా? నేను అంతే చూస్తున్నా, రావచ్చా? స్పెషల్ ఏమన్నా అందరికా? అందరికీ. ఈ ఊర్లోనే చూస్తున్నా మరి నేను ఈ విచిత్రమైన పాస్టర్ని. ఇలా మన తిరిగా, ఇది ఎవరికి? ఇది మనకే, మన ఇంటి పేరటోళ్ళకే ఈ మందిరం. ఆ చర్చికి పోతున్నారు, ఎంత బాగా పోతా ఉన్నాం. ఆయన వేరే ఊరు ఆయన కదా, వీళ్ళు ఊరు స్టార్ట్ చేశారు కదా, ఫస్ట్ ఇల్లు వేసి పర్మనెంట్ కదా అందరు ఇక్కడ. ఇది మనదే, ఇది మన కోసమే ఈ మందిరం మనకి, ఇది ఈ కులానికి, ఇది వీళ్ళకి, ఇది వీళ్ళకి. నిప్పు పెడతాడు ఏదో ఒక రోజున దేవుడు. అలా ఉంటే మనం నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. మనమే చెప్పుకుంటే ఇది మనకే, ఇది మన కులానికే, ఇది మన ఇంటికే, ఇది మనలోకే అని నీకు నువ్వే మనకు మనమే దీన్ని సంకుచిత పరచకూడదు. సమస్త జనులకు ఇది ప్రార్థనా మందిరం అనబడుతుంది అని బైబిల్ చెప్తుంది. అలా ఉండాలి. క్రొత్త నిబంధనలో ఇప్పుడు మనం క్రొత్త నిబంధనలోకి వస్తే, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తే మందిరములో ఉన్నారట వాళ్ళు. ఎక్కడ? మందిరములో ఉన్నారు. మత్తయి నాలుగు ఇరవై మూడులో యేసు ప్రభు మందిరానికి వచ్చాడు. మలాకీలో చెప్పినట్టుగా మీరు కోరుకుని ఆయన దూత ఆలయంలోనికి హఠాత్తుగా వచ్చును అన్నాడు. వచ్చాడు దేవుడు మందిరంలోనికి. మత్తయి నాలుగు ఇరవై మూడులో ఏం చేశాడంటే ఆ మందిరంలోనికి వచ్చి మందిరంలో ఉన్న వ్యాధిగ్రస్తులందరినీ స్వస్థపరిచాడు. స్వస్థత ఎక్కడ లభిస్తుంది? ఆయన ఆలయములో లభిస్తుంది. ఆ మందిరంలో ఉన్న వారందరికైనా సువార్తను కూడా ప్రకటించాడు. నీకు దేవుని మాట కావాలంటే నువ్వు ఆలయానికి రావాలి. నీకు స్వస్థత కావాలి, నెమ్మది కావాలి అంటే ఆయన ఆలయానికి రావాలి. వచ్చి ఏం చేయాలి? వ్యాపారం చేయమని చెప్పాల. వచ్చిన తర్వాత వ్యాపారం కాదు, ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నాకు వంద రూపాయలు వచ్చేటట్టు చేయి, నీకు పది రూపాయలు ఇస్తా. ఇది పెద్ద కామెడీ కదా. ఫోన్ చేసిన ఈ మధ్య ఎవరు అడిగారు, మాకు లక్ష రూపాయలు అని అడిగారు. నేను చెప్పాను అతనికి, నాకు ఐదు లక్షలు ఇవ్వు, నేను నీకు లక్ష ఇస్తాను. నాకు ఐదు ఇస్తే నాకు తీర్చుకొని నీది కూడా తీరుస్తా. నాకు ఐదు ఇస్తే నేను నీకు ఒకటి ఇస్తా. అదేంది, నాకు ఐదు ఇస్తే నేను నీకు ఒకటి ఇస్తా అంటే ఎట్లుంది అది? పిచ్చితనంగా లేదు. మరి నాకు నీకు ఐదు ఇచ్చే ఓపిక ఉంటే నా ఒకటి నేను తీసుకోలేనా? దేవుడి దగ్గరకు వచ్చి మనం చేసేది ఏంది మరి? నాకు వంద ఇస్తే నీకెంత? పదే. ఏమిటి మరి ఈ వ్యాపారం ఏంటి దేవుడి దగ్గర? ఈ వ్యాపారాలు మానుకోండి. నువ్వు ఇయ్యకపోతే ఆయనకేం కిరీటం ఏం కింద పడదు. నువ్వు ఇచ్చిన కిరీటం తీసి ఆయన ఏం పెట్టుకోడు. వెయ్యి కొండ మీద పశువులు ఆయనవే, వెండి ఆయనదే, బంగారం ఆయనదే. ఆయన నువ్వు నేను లేక మునిపే బంగారు సింహాసనం మీద బంగారు కిరీటంతో ఆయన కాళ్లే అపరంజిలాగా ఉన్నాయి. ఆయన రాజ్యంలో రోడ్లే బంగారం. ఆయనకు మనం చేసేది ఏమీ లేదు, వ్యాపారం ఏమి లేదు. పాత కొత్త నిబంధనలు యేసు ప్రభు ఉన్నప్పుడు మత్తయి ఇరవై ఒకటిలో చూస్తే దేవాలయంలో వ్యాపారం చేస్తున్నారు కొంతమంది. అంటే ఏంటి, చర్చిలో ఏం అమ్మకూడదు అని కాదు, బైబిల్లో అమ్మొచ్చు ఇవన్నీ అవి కాదు. వ్యాపారం అంటే ఏంటి అంటే వాళ్ళు ఏమంటారంటే బయట పావురం పది రూపాయలు, మందిరంలో పావురం అయితే ఇరవై రూపాయలు. ఏడ కొనుక్కోవటం బెటరు?
బయట కొనుక్కుంటే ఈడు ఒప్పుకోవడం, అట్ట కాదు, ఇక్కడే కొనుక్కోవాలి, ఇక్కడే తీసుకెళ్ళి అక్కడ అర్పించాలి. కాయిన్స్ కూడా మార్చేశారు, రోకలు కూడా మార్చారు. అందుకే రోకలు మార్చువారిని అంటాడు. బయట రూపాయి అయితే ఇక్కడ రూపాయి కాదు, ఇక్కడ పది రూపాయలు. నువ్వు పది రూపాయలు ఇస్తే ఇక్కడ ఒక రూపాయి ఇస్తావు, అది తీసుకెళ్ళి అక్కడ నువ్వు ఆ పావురం కొనుక్కోవాలనగానే అమ్మమ్మమ్మ ఆలయంలో అది ఎట్ట జరిగితే అట్ట అడిగేవాళ్ళేడు పెట్టేవాళ్ళేడు. యేసు ప్రభు వచ్చి తాళ్ళు మొత్తం తీసుకొని కొరడాలాగా చేసి జులిపించాడు. ఇవన్నీ తీసుకెళ్ళండి. వ్యాపారం ఏ వ్యాపారం ఇది? లాభం కోసం చేసే వ్యాపారం కానీ బలులు అర్పించాలి కానీ ఈ రకంగా దొంగ వ్యాపారాలు చేస్తారా నా పేరు మీద? ఈరోజు ప్రార్థన కూడా వ్యాపారాలు అయిపోయినాయి చాలా చోట్ల. ప్రార్థన చేస్తాం మీకోసం, వయసు ఎంత? ఇరవై ఏళ్ళ అయితే సంవత్సరానికి నువ్వు ఒక ఐదు వేలు కట్టు. వయసు ఎంతరా? రే తీస్తా. వయసు ఎంత? పదేళ్ళ, నువ్వైతే ఒక నాలుగు వేలు కట్టు. నీకు నువ్వు కొన్ని జరగాల, నువ్వు పదివేలు కట్టు. కట్టేవాళ్ళు లేరా? మరి కొరడా తీసుకోక ఏం తీసుకోవాలి చెప్పండి నాకు. నువ్వు డబ్బులు నేను ప్రార్థన చేస్తా, నువ్వు డబ్బులు నేను ప్రార్థన చేస్తా. అడిగేవాడికే బుద్ధి లేదనుకుందాం, నీకన్నా బుద్ధి ఉండక్కర్లా, డబ్బులకి ప్రార్థనలా? అంటే చర్చి లేదన్నా అంటేనేమో మన చేతులు రావు, టీవీల్లో అయితేనే అమ్మటే వచ్చేస్తాయి. నెంబర్ చూడటం టపటపటప నొక్కటమే. మనుషులు కూడా వాళ్ళేమో పెద్ద సూటు బూట్ వేసుకొని కోటు గీటు అందరూ ఒలం వేసుకొని కారు ఒకటి తెచ్చుకొని కనపడితే పెద్ద పాస్టర్ గారు అంటే వచ్చాడు అబ్బా అయ్యా ఈ డాబు సరికే డౌన్ అయిపోతున్నారు అనా కదా, డాబు సరికే డౌన్ అయిపోతున్నారు. అయ్యగారు మీరు కారు వేసుకు రాలేదా అన్నాడు మొన్న. కారు వేసుకు రాలేదంటే లేదు, నిన్ను ఎక్కడి నుండి వేసుకురమ్మంటావు? నేను కామెడీకి నడిచి వెళ్ళా, నడుచుకుంటూ వెళ్ళిపోయా, ఆటోలో కూడా లేదు. నడుచుకుంటూ వెళ్ళగానే అంటే పాస్టర్ గారు, చిన్న పాస్టర్ గారేమో సర్లే పెళ్లి చేయడానికి వెళ్ళి మామూలుగా జనరల్ ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్ళిపోయా, ఇంక అంతే వెళ్ళిపోయా. బస్సు దిగే చర్చికి వెళ్ళి ఇంకా పెళ్లి దగ్గర పోగానే ఒక్కోడు కోట్లు బూట్లు అంగీలు మామూలుగా లేదు. ఆ పాస్టర్ గారు ఆయన వచ్చే వాళ్ళ అబ్బాయి చిన్న అందరూ పెద్ద పెద్ద రిచ్గా కనపడుతున్నారు, నువ్వేం ఇట్లానే ఉన్నావు, ఏం చేయాలి అర్థం కాక గబ గబా కోట్ ఒకటి తెచ్చిచ్చాడు. నువ్వు ఇది వేసుకోవాల్సిందే ఇంకంతే, చెమట పట్టి చచ్చిపోతావు, అవసరమా అని అంటే కాదు కాదు అందరూ వేసుకొని ఉన్నారు, నువ్వు కూడా వేసుకొని కనపడాలి, మనం అక్కడ వాళ్ళ మధ్యలో ఇలా కనపడాలి. ఎవరు చూస్తున్నారని ఎవరు చూస్తున్నారని వాళ్ళందరూ ఇలా ఉన్నారు, నువ్వు ఒక్కడే ఇలా ఉన్నావు, నాకు చెమట పోసిద్దిరా బాబు, వద్దురా నాయన కాదన్న ఒక్కసారి నా కోసం వేసుకో, కొద్దిసేపు వేసుకొని తీసి అవతలేసేసి. అంటే మనుషులు ఏం చూస్తున్నారంటే పై రూపాన్నే. దేవుని సన్నిధిలో ఉన్నామన్నదే వేసుకోవటంలో తప్పేమి లేదు. ఎవరి కోసం వేసుకునే మాట అయితే మానుకోవాలి. నా కోసమే నా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాను.
మన ఇష్టం అది, ఎవరి కోసమో కాదు. దేవుని ఆలయంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్న గమనంతో ఉండాలి. మన ఫ్లెక్సిబిలిటీ తప్ప నువ్వేం వేస్తున్నావా, నువ్వు ఇవన్నీ ఎవరు చూసేది కాదు. మనుషులు చూస్తారులే, కానీ అది ప్రాముఖ్యత కాదు. మందిరంలో దేవుడు ఉన్నాడు, ఆయన మహింపరచాలి, ఆయన గనపరచాలి. కాబట్టి మందిరంలో వ్యాపారం అనేది, దేవుని పేరు మీద వ్యాపారం అనేది దేవుడు అసలు సహించడు. ఇంకా మందిరంలో ఇంకో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే, త్వరగా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనంలోకి వెళ్తే చాలా మంది చేసే పొరపాటు ఇదే మందిరంలో. మత్తయి ఇరవై మూడు ఆరు.
విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను,
ఆ ఆ సమాజ మందిరములలో అగ్రపీఠములను, సంత వీధులలో వందనములను
సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని
మనుషుల చేత బోధకులని పిలవబడుటయు కోరుకుందరు.
పిలువబడుటయు కోరుదురు కోరుదురు.
ఏం కోరుకుంటారంట? బయట రోడ్డు మీద వెళ్తుంటే అయ్యగారు వందనాలండి అంటారు. రెండు చేతులతో బండి తాగుతా ఉంటారు. వందనాలు సుభాష్ని ఎన్నిసార్లు ఎదురైందో నాకు. రెండు చేతులు వదిలిపెట్టి వందనాలు చెప్పాలా? బండి పోద్ది అవునా కదా? అవి కోరుకోవద్దు అని చెప్తుంది బైబిల్. అర్థమవుతుందా? అంతేలే, నేను కనపడినా ఎన్నిసార్లు వచ్చాను మీ లైన్కి, ఎప్పుడని చెప్పావా? అరే వందనాలు చెప్పారు ఎప్పుడన్నా? వాడు చెప్పాలా, వంద సార్లు కనపడి ఎప్పుడని చెప్పావా? ఎప్పుడన్నా చెప్పారా? ఆలోచన చేయండి. కోరుకోవద్దు అంటున్నాడు. అంటే అందరు నాకు ఇట్లా మనం పోతాను, నన్ను పలకరీ లేదుగా. చాలా మంది ఫీలింగ్స్ అయ్యే, ఎదురయ్యాడు కానీ నన్ను పలకరీ లేదుగా, నన్ను పలకరీ లేదుగా. ఏం నీకేమైంది, నువ్వు పలకరించవచ్చుగా. మైసూర్ మహారాణి, బ్రిటిష్ యువరాణి, అమెరికా అధ్యక్షులు ఎవరన్నా ఉన్నారా? ఫీలింగ్స్ అన్నమాట. సమాజ మందిరములో అగ్రస్థానాలు, సమాజ మందిరములో పీఠముల మీద కూర్చోబెట్టి అన్నారా నా కూర్చో కూర్చోడు కూర్చోనగానే మరి మమ్మల్ని కాబట్టి పిలిచారు. పిలవకపోతే పిలవకపోతే అంతేలే, ఆయన్ని పిలిచాడు కానీ నన్ను ఎందుకు పిలుస్తాడు? ఈ పనికి మాలిన ఫీలింగులు ఉన్నాయా లేవా? ఉంటాయా లేవా? అవే మానుకోమని బైబిల్ చెప్తుంది. నన్ను కూర్చోబెట్టలేదే, నన్ను గనపరచలేదే, నాకు ఘనత ఇవ్వలేదే. అసలు ఇక్కడ కూర్చునే అర్హత ఉందా? కూర్చునే అర్హత ఉందా? నిలబడలేక కూర్చోవటమే. ఏ నిలబడే అర్హతే లేదు మనకి, అవునా కదా? ఈ మనసుతో ఉంటున్నారు ఆ మనుషులు. అందరూ పిలిచి నేను ఒక్కదాన్ని పిలవకపోతే నీతో పాటు వాళ్ళు అందరూ పిలిచి ఎలా అనిపించింది మనసు? బాధ అనిపించిద్దా? అనిపించకూడదు.
అనిపించకూడదు. మనకి అర్హత లేదులే అని అనుకోవాలి. పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్లు జరుగుతా ఉంటాయి. ఇప్పుడు మీటింగ్ జరిగినంత ముందు అన్నా కూర్చో కూర్చో అంటారు. నీకు దండం బాబు, నన్ను పిలవద్దు. పెద్దవాళ్ళు, సీనియర్స్ అందరు సేవకులే. మరలా అక్కడ ఎదురు కూర్చుంటే ఏమన్నా అవుతుందా? ఏం కాదే. కానీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఫీల్ అవుతా ఉంటారు, మమ్మల్ని పిలవలేదుగా, కుర్చీలు ఖాళీగా ఉన్నా మొన్న ఒక ఆయన పిలవకపోతే ఒకళ్ళిద్దరు అంతే అన్నారంట. పది కుర్చీలు వేశారు, ఎనిమిది మందిని పిలిచారు, రెండు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మా ఇద్దరు పిలిస్తే కవర్ అయిపోయేది. మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని పిలవలేదు అంటున్నారు. నాకు తెలిసిన తర్వాత ఫోన్ చేసి చెప్పాను, ఇక లైఫ్లో మీ ఇద్దరిని అన్నాడు స్టేజ్ మీద పిలవబడదు, ఇష్టమైతే రండి, కష్టమైతే మానుకోండి. కోరుకోవచ్చు అట్లా మనం మందిరంలో అగ్రపీఠాలు కోరుకోవద్దు అని చెప్పాడు. కోరుకోకూడదు. మన మన కెపాసిటీ ఏంటి? దేవుడు మనకు ఒక రోజు ఘనతిస్తాడు మనం చేసిన దాన్ని బట్టి. ఆయన్ని పిలవాలి, ఈయన పిలవాలి, ఏడ కూర్చోబెట్టాలి, ఆడుగు ఎంతమందిని పిలవాలి చెప్పండి. నేను పిలవాలి అనుకోండి, ఒకవేళ ఇక్కడికి ఇక్కడ కుర్చీలు వేసి పిలవాలంటే నేను ఎవరిని పిలవాలి చెప్పండి? చెప్పండి, నేను ఎవరిని పిలుస్తాను? ఒక ముగ్గురిని పిలవమన్నారు అనుకుందాం ఉదాహరణగా. నేను ఎవరిని పిలుస్తాను చెప్పగలరా? ఇప్పుడు నేను మనసులో ముగ్గురిని అనుకుంటున్నా, ముగ్గురిని అనుకుంటున్నా, మీరు చెప్పండి. నిజం చెప్తున్నా, మీ చాయిస్ ఏంటో నాకు తెలియదు, మీరు మనసులో ఏమేమి అనుకున్నారో నాకు తెలియదు. నేను ముగ్గురిని పిలవమంటే ఆ అమ్మమ్మ నాన్న ఆ కోట్ల అమ్మని పిలుస్తాను, శుభ్రం మీరు కూర్చోండి అమ్మా అని. ఇంకెవరైనా పిలిస్తే పిల్లలు పిలుస్తాను. నన్ను పిలవలేదుగా, నాకు ఇవ్వలేదుగా, ఏమిటి మనం మనం ఎందుకు అంత ఇచ్చించుకోవాలి ఆయన ఆలయంలో? తగ్గించుకొని ఉండు, ఎవరు చెప్పే పని లేదు. ఒక టైంలో దేవుడే హెచ్చిస్తూ ఉంటాడు. అలా అని పిలిచినప్పుడు రాకుండా ఉండమాకండి, వచ్చి అంటున్నప్పుడు ఆ సందర్భాలు ఏవో వస్తే. కాబట్టి ఆ మందిరంలో అగ్రపీఠాలు మనం కోరుకునే వారిగా ఉండకూడదు. ఆ కాలంలో ఇంకోటి జరిగేది ఏంటంటే, యోహాను సువార్తలో పదహారో అధ్యాయం రెండో వచనంలో చూస్తే మందిరంలో నుండి కొంతమంది వెలేసేవాళ్ళట. మందిరంలో నుండి వెలివేత, వెలివేత వెలేస్తే ఎందుకు వెలేసేవాళ్ళంటే దేవుని నిమిత్తమా ఎవరైతే యేసుని నమ్మి, ఎవరైతే ఆయన రక్షకుడుగా అంగీకరించి, ఎవరైతే ఆయన్ను వెంబడిస్తుంటారో వాళ్ళు వెలేయటం మొదలు పెట్టారు. ఇదే యోహాను పదిలో గుడ్డివాడు తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా, ఆ టైంలో వాళ్ళ అమ్మా నాన్న యేసు ప్రభువే వారిని స్వస్థపరచడం తెలుసు కూడా ఎందుకు చెప్పలేదంటే భయపడ్డారు, ఒకవేళ మమ్మల్ని మందిరంలో నుండి వెలేస్తారేమో. ఆ మందిరాలు ఎవరి? యేసుక్రీస్తు మందిరాలు కాదండి, పాత నిబంధన కాలం నాటి సమాజ మందిరాలు. యేసును వెంబడిస్తే ఎవరిని మందిరంలోకి రానియం అని చెప్పారు అనుకో, ఇప్పుడు మందిరంలో నుండి బయటికి వెళ్ళిపోవటమే. అలాంటి పొజిషన్లో యేసయ్య చెప్పాడు, నా నిమిత్తం మీరు మందిరములో నుండి వెలివేయబడతారు. అప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలి? నేను వెళ్ళేస్తావంటే ఏం చేస్తావు? మందిరంలోకి రాని నిన్ను అసలు వెళ్ళేస్తున్నావు అంటే ఓ అమ్మాయి ఇంకా దేశంలో లేవా ఇది అవునా కదా? అప్పుడు ఆప్షన్ లేదు, ఊరికి ఒకటే ఉంది, ఊర్లో అందరూ పోతున్నారు, నువ్వు పోవడానికి ఇంకెక్కడ పోవడానికి లేదు. అప్పుడు ఎంత బాధ కలిగిద్ది అవునా కదా? ఇంత బాధ కలుగుతుంది. దేవుని నమ్మటం వల్ల వాళ్ళు భౌతికమైన ఈ ఆలయానికి కూడా దూరం అయిపోయే పరిస్థితి. అలాంటి వచ్చిన వాళ్ళు ఏమన్నా బాధపడ్డారా? బాధపడలా. దేవుని కోసం ధైర్యంగా నిలబడ్డా. ఈరోజు చాలా మంది అంటారమ్మో మీ ప్రార్థనకు వస్తే ఇక్కడ మీ అందరికీ సహజంగా ఉన్నాయో, మీరు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మీ కుటుంబం మీద వివక్షత వస్తుంది, మీరు వస్తున్నారు కాబట్టి మీకు వచ్చింది, మీరు వస్తున్నారు సందర్భం వచ్చినప్పుడల్లా మాటలు కొంతవరకు వస్తూనే ఉంటాయి, ఉండొచ్చు. అలా మీకు ఎవరికైనా నొప్పి కలిగితే మీ అందరికీ చెప్తున్నా, ఒక్కళ్ళకి కాదు అందరికీ చెప్తున్నా, నాకు నొప్పి కలుగుతుందంటే నీకు నమస్కారం మాని రావద్దు. నాకు నొప్పి కలుగుతుందంటే మానేయండి. నొప్పిని కలిగిందంటే నువ్వు రాంగ్ వేలో ఉన్నావు అని అర్థం. సమాజం అందరి నుండి వెలేస్తేనే సంతోషంగా బయట ఉన్నారు వాళ్ళు. ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే రక్షణ లేని వాళ్ళు, బైబిల్ తెలియని వాళ్ళు, వాక్యము వాక్యం నుండి నిన్ను దూరపరిచే పరిస్థితి నీకు వస్తే నీకు నొప్పి ఎందుకు కలుగుతున్నాయి? అవునా కదా? నాకేం నొప్పి కలగల. మా మామ అన్నాడు, ఆయన ఇంట్లోకి రావద్దులే పోయ్యా అన్నాడు. మేము పూజ చేసుకుంటున్నాం లే, నువ్వు రావద్దులే పోయ్యా అన్నాడు. దాదాపు రెండు వేల రెండు అనుకుంటా ఆ టైం, ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు అంటే దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది. నేను అలా ఏదో ఎప్పుడన్నా వెళ్తే ఇప్పుడు అంటాడు ఇంట్లోకి వచ్చి అన్నం నేను వెళ్ళయ్యా, అయ్యా మేము రాకూడదులే అయ్యా, రాకూడదులే, కుదరట్లా. ఇప్పుడు తెలుసుకోవాలి. ఊరకే వెల చెల్లించకుండా భక్తి చేయాలంటే అది కుదిరే పని కాదు. నీకు ఎలాంటి పొజిషన్స్ వచ్చినా దేవునికి దూరము కాకూడదు. మందిరంలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి. మందిరానికి వెళ్ళేటప్పుడు మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి. మనం ఎలా మందిరంగా ఉండాలనే విషయాన్ని ప్రభు చిత్తమైన రాకడ ఆలస్యమైతే నెక్స్ట్ ఎపిసోడ్, నెక్స్ట్ భాగంలో మరలా చూద్దాం. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి, నేర్చుకున్నది ఏంటి, పాఠం ఏంటి? డైరీలు తీసుకున్న వాళ్ళందరూ వచ్చే వారం రాయండి. మందిరం, మందిరం మీద ప్రశ్నలు ఇప్పుడు విన్నారు కదా, లెసన్ విన్నారు కదా, క్వశ్చన్లు పెడతాను, రాసి. డైరీ లేదు, తీసుకోలేదా? రాసుకోవాలి, అందరూ తెచ్చుకోవాలి. పుస్తకాలు లేకపోతే బడికి వస్తే ఎట్టుంటుందమ్మా? అసలు అసలు భయం కూడా లేదు కొంతమందికి. పుస్తకాలు కూడా లేవు, పెన్నులు లేవు, ఊపుకుంటూ వస్తున్నారు. ఏం చేద్దామని అర్థం కావట్లా.
అందరూ క్రమంగా క్రమశిక్షణ ఉండండి. అలా ఉంటేనే, నేను అన్న మాటలో ఖచ్చితంగా ఉన్నా, కఠినంగా ఉన్నా, అలా ఉంటేనే కొద్దిగా గొప్ప బ్రెయిన్లోకి ఎక్కిద్ది. లేకపోతే నిన్ను సమాధి చేసిన దాకా నీకు బైబిల్లో ఏముందో అర్థం కాదు. ఈ మాత్రం చదివితేనే ఆ మాత్రం ఎక్కుతుంది. అర్థమవుతుందా? కాబట్టి బైబిల్లో ఉన్న విషయాలు నేర్చుకుందాం. దేవాలయం దాని చరిత్ర చూసాం, దేవాలయంలో ఉన్న గొప్పతనం చూసాం. ఆయన ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. అమ్మయ్య కష్టపడి ఓ రెండున్నర గంటలు గడిపాం కదా, అంటే కొన్ని రోజులు గడిపినట్టే, అవునా కదా? ఇరవై నాలుగు గంటలు వెయ్యి రోజులతో సమానమైనప్పుడు రెండు గంటలు కొన్ని రోజులతో సమానంగా, అవునా కదా? కాబట్టి దేవుడు ఆధిక్యత మనకిచ్చాడు. ఒకప్పుడులాగా లేదు. నిన్న మొన్న కూడా న్యూస్లో చూసాం, ఎవరో దళిత అమ్మాయి గుడిలోకి వెళ్ళిందంట, వెళ్ళడానికి లేదని అందరూ అడ్డం పడ్డారంట. అందరు రానియరు, అన్ని చోట్లకు రానియరు నిన్ను, రారా కూర్చోన్నాను కూర్చేసి కూర్చోబెడతారు ఇంకో చోట పోతే మనల్ని. దేవుడు మనకు ఆధిక్యత ఇచ్చాడు ఆయన ఆలయంలో చేరి ప్రార్థన చేయడానికి, ఆరాధించడానికి. కాబట్టి ఈ ఆలయంలో ఇంత సమృద్ధి గొప్పతనం ఉన్నప్పుడు ఆయన ఆలయంలోకి వచ్చిన మనము దావీదులాగా ఆయన గొప్పతనాన్ని గుర్తెరిగి ఏం కావాలో, ఏం సమస్యో ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే సమృద్ధినిస్తాడు, సంతృప్తినిస్తాడు, బాధను తొలగిస్తాడు, తన తేజస్సును మనకు కూడా కలిగిస్తాడు. తల ఉంచి ప్రార్థన చేద్దామండి. అందరు తల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ఇది ప్రార్థన చేసే సమయం.